Hi friends, welcome back to Anu Story World. ఇవాళ మనం చెప్పుకోబోతున్న కథ బి సుమిత్రాదేవి గారు రాసిన దాతృత్వం అనే కథ. అనగా అనగా ఒక ఊళ్ళో ధర్మపాలుడు అనే ఒక గొప్ప ధనికుడు ఉండేవాడు. అతడి భార్య సులక్షణ. వాళ్ళిద్దరికీ దాన ధర్మాలు చేసే ఒక మంచి సుగుణం ఉంది. అయితే వాళ్ళకి ఉసిరి చెట్టును పూజించే ఆచారం ఉంది. ప్రతిరోజు ఒక బంగారు ఉసిరికాయను ఒక పేదవాడికి ఇచ్చిన తర్వాతనే ధర్మపాలుడు భోజనం చేసేవాడు. అది వాళ్ళ ఇంట్లో ఆచారం. అతడికి 5 కొడుకులు. పెద్ద కొడుక్కి పెళ్లి చేశాడు. పెద్ద కోడలు వచ్చి రావడంతోటే ఈ ఆచారాన్ని చూసి, అత్తగారు, ఎంత మనం ధనికులమైతే మాత్రం ఇలా రోజు బంగారు ఉసిరికాయలు దానం చేస్తూ ఉంటే రెండో తరానికి ఏం మిగులుతుంది? మేము బీదవాళ్లమే అడుక్కోవడం తప్ప అలా మేము అడుక్కు తినడం మీకు మాత్రం నచ్చుతుందా? కావాలంటే వెండి ఉసిరికాయలు దానం చేయండి అంతే. దాంతో వాళ్ళిద్దరూ అందుకు ఒప్పుకొని వెండి ఉసిరికాయలు దానం చేయడం మొదలుపెట్టారు. రెండో కోడలు వచ్చింది. ఆమె రావడంతో అత్తగారితో, మీరు రోజు వెండి ఉసిరికాయ దానం చేస్తూ ఉంటే పిల్లలకేం మిగులుతుంది? కావాలంటే మీరు రాగి ఉసిరికాయ దానం చేయండి అంది. ఆమె మాట పాటించారు. ఆ తర్వాత మూడో కోడలు వచ్చింది. మూడో కోడలు వచ్చి రాగి ఉసిరికాయలు దానం చేయడం వద్దు అని ఇనుప ఉసిరికాయలు దానం చేయమంది. ఆ తర్వాత ఐదో కోడలు, నాలుగో కోడలు వచ్చి పిండితో చేసిన ఉసిరికాయలు దానం చేయమంది. ఐదో కోడలు వచ్చి అది వద్దు అంది. తర్వాత ఇక ఈ కొడుకులు కోడళ్లతో తమ దాతృత్వం సాగదని గ్రహించిన వాళ్ళిద్దరూ తీర్థయాత్రలు చేసే నెపం మీద కొంత డబ్బు తీసుకుని ఇంటి నుండి బయలుదేరి సరయూ నది తీరానికి చేరి అక్కడ ఒక ఉసిరివనం కొనుక్కొని అందులోనే ఉండడం మొదలుపెట్టారు. ధర్మపాలుడు ఆ ఉసిరికాయలతో లేహ్యాలు, ఔషధాలు తయారు చేసి వాటిని విక్రయించి డబ్బు సంపాదించడం మొదలుపెట్టాడు. ఆ వ్యాపారం ఆయనకి బాగా కలిసొచ్చి మళ్లీ లక్షాధికారి అయ్యాడు. తనకి ఇష్టంగా తృప్తిగా దాన ధర్మాలు చేస్తూ హాయిగా మంచి ఇల్లు కట్టుకొని ఒక దేవాలయం కూడా నిర్మించాలని అనుకున్నాడు. ఈ లోపుగా ధర్మపాలుడి కొడుకులు తండ్రి ఆర్జించింది మొత్తం ఖర్చు చేసి వారికి సంపాదించే మార్గం తెలియకపోవడంతో పూట గడవని పరిస్థితికి వచ్చారు. దాంతో వాళ్ళు ఉన్న ఊరు వదిలిపెట్టి కూలి చేసుకునే ఉద్దేశంతో ఊళ్ళ వెంబడి తిరిగారు. ఇంతలో వారికి సరయూ నది తీరంలో ఒక గొప్ప దేవాలయం కడుతున్నారని తెలిసి ఆ ఆలయాన్ని కట్టుతుంది ధర్మపాలుడే అని వారికి తెలియదు. ధర్మపాలుడి కొడుకులు కోడళ్ళు అక్కడికి చేరి మిగతా కూలీలందరితో పాటు కూలి పనులు చేయడం మొదలుపెట్టారు. దేవాలయం కట్టించే పుణ్యాత్ముడి భార్య పేదసాదలకు దాన ధర్మాలు చేస్తుందనే విషయం తెలిసి ధర్మపాలుడి 5 కోడళ్లు ఆ ఇంటికి వెళ్లారు. సులక్షణ వారిని కిటికీలో నుంచే చూసి గుర్తుపట్టింది. గుర్తుపట్టి తన వారి ఇలాంటి హీనస్థితికి ఎలా వచ్చారా అనేది ఊహించలేకపోయింది. అయినా తన కోడళ్లకు సరైన గుణపాఠం చెప్పడానికి ఇది మంచి అవకాశం అనుకుంది. ఆమె పెద్ద కోడలికి వెండి ఉసిరికాయ, రెండో కోడలికి రాగిది, మూడో కోడలికి ఇనుముది, నాలుగో కోడలికి పిండిది ఇచ్చి ఐదో కోడలితో, అమ్మ నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు అంది. వెంటను తోడికోడళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకుని ఆ తర్వాత సులక్షణ కేసి చూసి అత్త అని క్షమించమంటూ ఆమె కాళ్ల మీద పడి ఏడ్చారు. సులక్షణ వారిని అందరినీ ఎత్తుకుని కౌగిలించుకుని వారికి పట్టిన దుర్దశకు విచారించింది. వెంటనే ధర్మపాలుడు తన కొడుకులను పిలిపించి వాళ్ళకి చక్కగా స్నానాలు చేయించి బట్టలు పెట్టి తన దగ్గరే ఉంచుకున్నాడు. వాళ్ళు మంచి గుణపాఠం నేర్చుకుని తాము కూడా శ్రమపడి ఆర్జిస్తూ దాన ధర్మాలు చేస్తూ సుఖంగా జీవించారు. అదే కథ. కథ కంచికి, మనం ఇంటికి.